నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. భారత్ స్టాక్ మార్కెట్ సూచీలు మంగళవారం సెషన్లో పుంజుకున్నాయి. ఆరంభంలో ఒడిదుడుకుల్లో ట్రేడ్ అయినప్పటికీ మధ్యాహ్నం సమయంలో ఒక్క దశలో సెన్సెక్స్ ఏకంగా పదకొండు వందల పాయింట్లకు పైగా పుంజుకుంది. మళ్లీ ఆఖరిలో లాభాల స్వీకరణ మొగ్గు చూపగా తీవ్ర అమ్మకాల ఒత్తిడి నెలకొంది. దీంతో చివరకు సెన్సెక్స్ ఐదు వందల ముప్పై ఐదు పాయింట్ల లాభంతో డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల ఒకటి వద్ద స్థిరపడింది. నిఫ్టీ నూట ఇరవై ఎనిమిది పాయింట్లు పెరిగి ఇరవై రెండు వేల తొమ్మిది వందల యాభై ఏడు వద్ద సెషన్ ముగించింది. ఇక మార్కెట్ ఇవాళ తీవ్ర ఒడిదుడుకుల నడుమ ట్రేడ్ కాగా చాలా స్టాక్స్ లాభ నష్టాల మధ్య ఊగిసలాడాయి. ఆరంభంలో భారీగా పడిపోయిన స్టాక్స్ కూడా ఆఖరిలో కోలుకున్నాయి. ఆఖరిలో కోలుకొని కొన్ని మళ్ళీ పడిపోయాయి కూడా. అయితే మనం ఇప్పుడు గత కొంతకాలంగా అద్భుతమైన రిటర్న్స్ అందించిన ఒక స్టాక్ గురించి తెలుసుకుందాం. ఇదే ట్రాన్స్ఫార్మర్స్ అండ్ రెక్టిఫైర్స్ లిమిటెడ్. ఇది దలాల్ స్ట్రీట్లో ఇన్వెస్టర్లకు మల్టీ బ్యాగర్గా రిటర్న్స్ అందించిన స్టాక్స్లో ఒకటి. దేశంలో ట్రాన్స్ఫార్మర్ల తయారీ కంపెనీలు ఇది అగ్రగామి అని కొనసాగిస్తోంది. ఇక ఈ క్రమంలోనే ఈ స్టాక్ ధర కూడా గత కొన్నేళ్లలో భారీగా పుంజుకుంటోంది. ఈ గత రెండేళ్లలో చూస్తే ఈ స్టాక్ ధర డెబ్బై నాలుగు రూపాయల యాభై పైసల నుంచి జనవరి ఇరవై నాలుగున తొమ్మిది వందల నలభై ఆరు రూపాయలకి చేరింది. ఈ సమయంలో షేర్ ధర ఏకంగా పదకొండు వందల అరవై తొమ్మిది శాతం పుంజుకుంది. గత ఐదేళ్లలో చూస్తే రికార్డు స్థాయిలో లాభాల్ని అందించింది. ఎనిమిది రూపాయల నుంచి ప్రస్తుత స్థాయికి చేరగా ఏకంగా పదకొండు వేల ఏడు వందల ఇరవై ఐదు శాతం ఎగబాకింది. దీంతో ఇన్వెస్టర్లు పండగ చేసుకున్నారు. ఐదేళ్ల కిందట ఇందులో లక్ష ఇన్వెస్ట్ చేసినట్లయితే ఇప్పుడు వారి చేతికి జనవరి ఇరవై నాలుగున ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది కోట్ల రూపాయలు వచ్చాయన్నమాట. స్టాక్ ఇంతలా పెరిగేందుకు ప్రధాన కారణం ఇటీవల దీనికి భారీగా ఆర్డర్లు దక్కడం ప్రధానంగా తెలుస్తోంది. మంచి ఆర్థిక ఫలితాలు నమోదు చేయడం, ఇండియాలో పవర్ డిమాండ్ రోజు రోజుకు పెరుగుతుండటం వంటివి ఇతర కారణాలు. మరోవైపు కంపెనీ తన హైడ్రోజన్ ఎనర్జీ కెపాసిటీని విస్తరిస్తున్నట్లు వెల్లడించింది. దేశీయ, అంతర్జాతీయ మార్కెట్ల నుంచి ఆర్డర్ల ఫ్లో కూడా పెరుగుతుండటం కలిసొస్తుంది. దీంతో ఇన్వెస్టర్లు ఈ షేర్లు కొనుగోలు చేస్తున్నట్లు నిపుణులు చెప్తున్నారు. ప్రస్తుతం కంపెనీ మార్కెట్ విలువ పన్నెండు పాయింట్ ఎనిమిది రెండు వేల కోట్ల రూపాయలుగా ఉంది. స్టాక్ యాభై రెండు వారాల గరిష్ట ధర పన్నెండు వందల తొంభై ఏడు రూపాయల ఎనభై పైసలు కాగా కనిష్ట ధర రెండు వందల డెబ్బై ఐదు రూపాయల పది పైసలుగా ఉంది.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.